ఓం శ్రీ సాయిరామ్. 2018వ సంవత్సరం జూన్ నెల సనాతన సారథులు ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూ అనేటువంటి భాగంలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, తమరు ఎప్పటి నుండి మహిమలు చేస్తున్నారు అంటే అక్కడి శ్రోతల్లో ఒకరు పెద్దగా బాల్యం నుండి వారి జీవిత చరిత్రలో అదే పేర్కొనబడి ఉంది అన్నారు. భగవాన్: చిన్నపిల్లవానిగా ఉన్నప్పుడే నేను నా తోటి స్కూల్ విద్యార్థులకు చాక్లెట్లు, పెప్పర్మెంట్లు సృష్టించి ఇచ్చేవాడిని. వాళ్ళంతా నేను వాటిని నా జేబులో తీసిస్తున్నానని అనుకునేవాళ్ళు. నేను ఎప్పుడూ ఏది ప్రతిఫలముగా పొందాలని కోరుకోలేదు. నేను ఎప్పుడూ ఇవ్వడాన్ని ఇష్టపడతాను. నేను ఇచ్చే ప్రతి దానిని నా అపారమైన అవధులు లేని ప్రేమతో మాత్రమే ఇస్తుంటాను. నేను నా ప్రేమ వలనని ఏదైనా ఇస్తాను. అట్లు నేను ఇచ్చే వస్తువులు ఆ అందుకునే వారికి నా ప్రేమ సందేశాన్ని చేరవేస్తాయి. ఎటువంటి అటాచ్మెంట్లు అంటే రాగానుబంధాలు లేకుండా పెరుగుతూ ఉండేది. పూర్తి వైరాగ్యముతో కూడినది ప్రేమ. పూర్తి వైరాగ్యముతో కూడినది ప్రేమ. అది విశాలముగా వ్యాకోచిస్తూనే ఉంటుంది. నేను చేసే అటువంటి ప్రతి పని విశాలమైనటువంటి దివ్య ప్రేమను వ్యాప్తి గావించటానికి ఈ చర్యలన్నీ నా ప్రేమకు ప్రతిబింబాలే. భక్తుడు: ఏ సంవత్సరంలో మీరు ఈ దివ్యశక్తిని, ఈ దృష్టిని పొందారు? భగవాన్: పుట్టుక నుండి, అంతకుముందు చాలా పూర్వం నుండి. భక్తుడు: అంటే అర్థం ఏమిటి స్వామి? భగవాన్: నా పుట్టుకను నేనే నిర్ణయించుకున్నాను. నా తల్లిని నేనే ఎంపిక చేసుకున్నాను. ఎవరైనా తమ జీవితంలో తమ భర్తను లేక భార్యనో మాత్రమే ఎంపిక చేసుకోగలరు తప్ప తల్లిని ఎంపిక చేసుకోలేరు. కానీ నేను నాకు కాబోయే మాతృమూర్తిని ఎంపిక చేసుకున్నాను. ఇక ఈ ప్రేమ దృష్టి, దివ్యశక్తి నా పుట్టుకకు ముందు నుండే ఉన్నాయి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కూడా వారి వారి తల్లులను వారే ముందుగా ఎంపిక చేసుకున్నారు. వారు ప్రజలను ప్రేమతో సేవించారు. శ్రీకృష్ణుడైతే సేవ చేయటానికి రథసారథిగా పనిచేయటానికి కూడా సిద్ధపడ్డాడు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.